Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో 1 అవర్ బ్యాక్ అంతే నేను షార్ట్ వీడియో మెన్షన్ చేశానండి ప్రాపర్టీకి సంబంధించింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ వీడియో మెన్షన్ చేయమన్నారు. చాలామంది కాల్ చేస్తున్నారు, ఏమైనా ఫుల్ వీడియో ఉంటే మెన్షన్ చేయమని. యాక్చువల్గా ఏంటంటే ఇది సిటీ అవుట్కట్స్ అండి. పర్టికులర్గా మీకు కంప్లీట్గా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రామనారాయణ టెంపుల్ ఉంది కదండి మనకి. రామనారాయణ టెంపుల్ దాటిన తర్వాత మనకి రాయపూర్కు కొత్తగా వేసిన హైవే ఒకటి ఉంది కదండి. సో ఆ పక్కన సరౌండింగ్లో వస్తుంది హౌస్ అయితే. మంచి prime locations, 3 BHK 240 square yards, 240 గజాల్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తారండి. ఓవరాల్గా 1450 SFT అండి. ఇది దగ్గరికి వస్తుంది, 1425 నుంచి 1450 SFT మధ్యలో వస్తుంది. సో బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంటుంది, ఎందుకంటే ఇది వడా లేఅవుట్లో కాబట్టి ప్రైమ్ లొకేషన్స్. సో ఇంకా ఏదైనా దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నా యొక్క నెంబర్ మెన్షన్ చేశానండి, కాల్ చేస్తే కంప్లీట్గా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రైస్ అనేది ఆల్రెడీ చెప్పాను కదండి, 68 lakhs. సిట్టింగ్లో కూర్చుంటే కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. సో నేను ఏంటంటే ఓవరాల్గా, అండ్ ఇంకో విషయం సార్, చాలామంది కస్టమర్స్ ఏంటంటే బిఫోర్ 50 lakhs individual houses చాలామంది అడుగుతున్నారండి. సో ఆ బడ్జెట్లో అయితే వర్కౌట్ అయ్యే కష్టమండి, ఎందుకంటే అవుట్ ఆఫ్ అయితే అవైలబుల్గా ఉంటాయి మనకు. కోరుకంటి సైనిక్ స్కూల్ నుంచి రామరాయణ టెంపుల్ దాటిన తర్వాత అయితే 50 lakhs బడ్జెట్లో వర్కౌట్ అవుతాయి సార్. అండ్ అగ్రికల్చర్ ల్యాండ్ కూడా చాలామంది అడుగుతున్నారు సార్, 40 lakhs బడ్జెట్లోనే సార్ అవైలబుల్గా ఉన్నాయి. ఒక 5 lakhs, 5 ఎకరాల నుంచి ఒక 10 ఎకరాల మధ్యలో కూడా కొత్తగా వచ్చాయండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీ యొక్క ప్రాపర్టీ ఏమైనా అమ్మాలనుకుంటే సార్ మన ఛానల్లో ఒకసారి పెడతాను. పలానా ప్రాపర్టీ మా దగ్గర ఉందని మీరు నాకు కాల్ చేస్తే ఆ ప్రాపర్టీకి సంబంధించిన వీడియో అనేది నాకు వాట్సాప్లో నెంబర్ పెట్టాను కదా సార్, ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేస్తే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది, వేగంగా షోల్డర్ చేయడం జరుగుతుంది సార్. సో ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయొచ్చండి, చెప్తే కంప్లీట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడ ఏంటని. Thank you so much.